హలో అండి, five meter Kanchi cotton two piece dress materials లో డబుల్ కంచి బోర్డర్ మీ అందరికీ తెలిసిందే కదా, అది మళ్ళీ రీస్టాక్ అయింది. సో ఇంకా కొన్ని కొత్త డిఫరెంట్ కలర్స్ లో కూడా వచ్చాయి. సో అందుకనే వీడియో తీస్తున్నాను ఈ రోజు మీకు చూపిద్దామని చెప్పి. దీంట్లో ఈ కలర్ వచ్చేసరికి మంచి yellow colour and blue colour combination లో వచ్చిందండి. ఇట్లా డబుల్ కంచి బోర్డర్ లాగా చూడండి, కింద ఎలిఫెంట్స్ తో వచ్చింది మొత్తం కూడాను. మధ్యలో రుద్రాక్ష బోర్డర్ ఉంది, పైన అలానే టెంపుల్ బోర్డర్ లాగా కూడా ఉంది. The top measurement వచ్చేసరికి మీకు ఫైవ్ మీటర్స్ ఉంటుంది. పైన సైడ్ వచ్చేసరికి ఇట్లాగా సింగిల్ కడ్డీ బోర్డర్ లాగా వచ్చి ఎలిఫెంట్ బోర్డర్ వచ్చింది. ఇది దుపట్టా అండి. మీకు మొత్తం టూ పీస్ సెట్ అయితే లుక్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి మంచి rusted orange and maroon colour combination, చాలా డిఫరెంట్ గా చాలా ఒథెంటిక్ స్టైల్లో ట్రెడిషనల్ గా ఉంటుంది. దీన్ని మీరు హాఫ్ సారీలా స్టిచ్ చేయించుకోండి, చాలా అదిరిపోద్ది అసలు. ఇది దుపట్టా. ఓవరాల్ సెట్ లుక్ అయితే మీకు ఇట్లా ఉంది. వీటి వీటిలోనే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న బ్రౌన్, గ్రీన్, అలానే మంచి ఇప్పుడు నేను ఓపెన్ చేసిన రస్టెడ్ ఆరెంజ్. ఇది చూడండి sea green and purple colour combination, పెసర్ green colour combination, yellow and pink colour combination, బాగా ట్రెండ్ అవుతున్న brown colour combination, orange and maroon colour combination అండి. వీటి ప్రైస్ కూడా ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న టూ వాట్సాప్ నంబర్స్ కి మీరు ఒక మెసేజ్ చేస్తే మా టీమ్ మీకు క్లియర్ గా పిక్చర్స్ సెండ్ చేస్తారు. వాటిలోంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.